నమస్తే, welcome to Satya for the people live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, 30 ఏళ్ల జీవితంలో, 30 ఏళ్ళ జీవితం అంటే 30 ఏళ్ళ జర్నలిస్ట్ జీవితంలోని మీరు సినీ ఇండస్ట్రీలో చాలా అంటే చాలా చూసుంటారు సార్. అంటే చాలామంది జీవితాలను చూసుంటారు, చాలామంది జీవితాలను మీరు చదువుంటారు. అయితే మీరు చూసిన జీవితాల్లో, మీరు చూసిన కొంతమంది సినీ ప్రముఖుల జీవితాలలోని ఒక రెండు ఇన్సిడెంట్లు ఏవైనా మా ప్రేక్షకులతో పంచుకోండి సార్.
అంటే సినిమా జీవితమే కాదు, పొలిటికల్ జీవితం చూశాను, సినిమా జీవితం చూశాను. నేను అడ్వకేట్గా ఉండేటప్పటికీ న్యాయవాద సంబంధించినటువంటి అనేకమైన విషయాలు చూశాను, నా వ్యక్తిగత విషయాలు చూశాను. అయితే వీటిని అంటే రెండు విషయాలు, రెండు ఇన్సిడెంట్స్ చెప్పమని అడిగారు కాబట్టి ఆ రెండు ఇన్సిడెంట్స్ కూడా మన ప్రేక్షకులకు తెలియాలని చెప్పి నేను చెప్తాను. అంటే నేను చెప్పే ప్రతి ఇన్సిడెంట్ కూడా నా వ్యక్తిగతమే కాదు, కొన్ని వ్యక్తిగత జీవితంలో జరిగే ఇన్సిడెంట్స్ కూడా ఈ నేటి జర్నలిస్టులు కానీ లేకపోతే నేటి యువత కానీ అందులో కొంత మంచిని తీసుకుని స్ఫూర్తిదాయకంగా ఉంటుందనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. ఈ విషయం చెప్పే ముందు అసలు ఒక విషయం చెప్పాలి. ట్రైన్స్ అనేది మనం ప్రయాణం చేసినటువంటి ఒక విలాసవంతమైన సుఖవంతమైన జీవితం అది ఒకప్పుడు. ఇప్పుడు ట్రైన్స్ అంటే చాలా కంఫర్టబుల్ అయిపోయింది అనుకో. అయితే ఈ ట్రైన్స్ని ఎంత జాగ్రత్తగా వాడుకోవాలో అంత జాగ్రత్తగా వాడుకోవాలి. ఒక విధంగా చూసుకుంటే సినిమా రంగంలో ముందు ఇన్సిడెంట్ ఒకటి చెప్తాను, దీనికి ఎలిమెంట్గా ఇంకో ఇన్సిడెంట్ కూడా చెప్తాను. ట్రైన్ అనేది ఎలక్ట్రిక్ ట్రైన్స్ వచ్చినటువంటి కొత్తలో 1975 ఆ ప్రాంతాల్లో ఎలక్ట్రిక్ ట్రైన్స్ రన్ అవుతున్నాయి. ముఖ్యంగా తమిళనాడులో చెన్నైలో ఎక్కువగా ఎలక్ట్రికల్ ట్రైన్స్ ఫస్ట్ ప్రవేశపెట్టారు. అల్లు రామలింగయ్య గారు వాళ్ళ అబ్బాయి, చిన్నబ్బాయి అల్లు వెంకటేశ్వర్లు, ఇతను సాక్షి అనేటువంటి సినిమాలో కూడా ఒకే ఒక సినిమాలో నటించాడు. అతను మంచి నటన ఈజు కనపరుస్తాడు ఆ సినిమాలో. అంటే అది ఆ ఇన్సిడెంట్ ఏంటంటే కృష్ణ సాక్ష్యం చెప్తాడు, అతను చంపడానికి వెంట పడతాడు విలను. అందులో ఒక కుర్రాడు ముందు బయటకు వస్తాడు, బయటకు వచ్చి సపోర్ట్ చేస్తాడు. ఆ కుర్రాడి క్యారెక్టర్లో అల్లు రామలింగయ్య వాళ్ళ అబ్బాయి నటించాడు, అల్లు వెంకటేశ్వర్లు. అతను ఎంబీబీఎస్ సీట్ వచ్చింది అతనికి. ఎంబీబీఎస్ సీట్ వచ్చినప్పుడు ఈ కాలేజీకిను ఇంటికి ఈ జర్నీలో ఇప్పుడు వాళ్ళు ఒక కుటుంబం ఉన్నత స్థితిలో ఉన్న ట్రైన్లో వెళ్ళి వచ్చేవాడు అతను. కరెక్ట్గా ట్రైన్లో ఎక్కినప్పుడు యాక్చువల్గా మనం ఎక్కేసి లోపలికి వెళ్ళిపోయి కూర్చోవాలి. ఏం చేసావంటే ఆ మెట్లు ఉంటాయి చూసావా, ట్రైన్ మెట్లు, ఫుట్పాత్, ఆ ఫుట్పాత్ దగ్గర నిలబడి ఎంజాయ్ చేసేవాడు అతను. అంటే అదొక థ్రిల్లింగ్ అనుభవం. ఇతనే కాదు, అప్పట్లో కుర్రకారు చాలామంది అలాగే చేసేవాళ్ళు. చేస్తే అసలు మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఎలక్ట్రిక్ ట్రైన్స్లో కానీ ట్రైన్స్ కానీ ఏమాత్రం కనుక అసలు ఉండకూడదు, అసలు నాకు తెలిసి అలా అసలు లోపలికి వెళ్ళిపోవాలి. అక్కడ ఏమవుతుందంటే ఈ ఎలక్ట్రిక్ పోల్స్ ఉంటాయి, ఎలక్ట్రిక్ పోల్స్ వస్తూ ఉంటాయి. ఇతను ఏం చేశాడంటే నిలబడినప్పుడు ఫుట్పాత్ మీద తల బయటకు ఉంది. తల బయటకు ఉండేటప్పటికీ ఈ ఎలక్ట్రికల్ పోల్ వచ్చి తలకు తగిలింది. తలకు తగిలేటప్పటికి తల పగిలిపోయింది. పగిలిపోయి అల్లు వెంకటేశ్వరు చనిపోయాడు అతను. లేకపోతే మంచి డాక్టర్ అయి ఉండేవాడు, లేదా మంచి యాక్టర్ అయి ఉండేవాడు, లేదా మంచి ప్రొడ్యూసర్ అయి ఉండేవాడు. ఆ విధంగా అల్లు రామలింగయ్యకి తీరని విషాదం వాళ్ళ అబ్బాయి రూపంలో వెంటాడింది. అలాగే సినిమా హీరోయిన్ కవిత వాళ్ళ బ్రదర్ కూడా ఇలాగే చనిపోయాడు, ఎలక్ట్రికల్ పోల్ తగిలే చనిపోయాడు. అప్పుడు వీళ్ళందరూ కూడా ఫుట్పాత్ మీద నిలబడే ఇది. అందుకనే ఎప్పుడు కూడా నేను యూత్కి చెప్పేది ఏంటంటే ఈ బస్సు దగ్గర కానీ లేకపోతే ట్రైన్స్ దగ్గర కానీ ఫుట్పాత్ మీద మాత్రం దయచేసి ఉండొద్దు, లోపలికి వెళ్ళిపోండి. లేదు ఒకవేళ దొరకలేదనుకో ఇంకో ట్రైన్కి వెళ్తారు, లేదా ఇంకో బస్సుకి వెళ్తారు. ఇప్పుడు చాలామంది నువ్వు చూడు బస్సుల్లో కూడా ఫుట్పాత్ నిలబడి వేలాడుతూ ఉంటారు, లోపల ఖాళీ ఉన్నా కూడా వెళ్ళరు.
అవును సార్.
అది చాలా ప్రమాదకరం అది. సరే, దీనికి రెలవెంట్ ఇన్సిడెంట్ నేను చెప్తాను. ఇది నాకు జరిగింది, నాకు వ్యక్తిగతంగా జరిగిన ఇన్సిడెంట్. నేను మొత్తం నేను చెప్పాను కదా, చాలాసార్లు నా ఇంటర్వ్యూలో చెప్పాను. నేను 30 సంవత్సరాలు నా జర్నలిస్ట్ కెరీర్లో ఒక 3 సంవత్సరాలు ఆటోమొబైల్ డీలర్షిప్లో నేను పనిచేసానని చెప్పేసి. ఆటోమొబైల్ డీలర్షిప్లో నేను పనిచేసినప్పుడు అన్ని ప్రాంతాలు తిరిగేవాడిని. ముఖ్యంగా ఇంటర్వ్యూస్ అంటే రిక్రూట్మెంట్కి సంబంధించిన ఇంటర్వ్యూస్. ఆ విధంగా ఉన్నప్పుడు తిరుపతిలో క్యాంపస్ ఇంటర్వ్యూ జరిగింది. అక్కడ యూనివర్సిటీలోను వాటిలోనూ మేము క్యాంపస్ ఇంటర్వ్యూ చేసి క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేసాం. నేను చెప్తా కదా, నాతో పాటు టీం ఉంటుంది. నేను, తర్వాత ఇంటర్నల్ ఆడిటర్ ఒక ఆయన, వర్క్షాప్ మేనేజర్ ఒక ఆయన, ముగ్గురం కలిసి ఆ రోజు ముగ్గురమే వెళ్ళాం. ముగ్గురమే తిరుపతిలో మేము ఇంటర్వ్యూ పూర్తి చేసుకున్నాం. పూర్తి చేసుకున్న తర్వాత విజయవాడలో మళ్ళీ next campus recruitment interviews plus మామూలుగా అక్కడ రిక్రూట్మెంట్ ఇంటర్వ్యూస్ ఉన్నాయి. మేము బయలుదేరిందేమో తిరుపతిలో 6 గంటలకు బయలుదేరాం. బహుశా 5:30 6 ఆ ప్రాంతంలో ట్రైన్ ఉంది. దానికి ఎక్కాము. ఎక్కితే అది విజయవాడలో దిగిపోవాలి మేము. అంటే ఎలా ఉంటుందంటే రూట్ మ్యాప్ తిరుపతి, తిరుపతి నుంచి నెల్లూరు, నెల్లూరు నుంచి ఒంగోలు, ఒంగోలు నుంచి విజయవాడ. ఇది మధ్యలో గ్యాప్ 2 అవర్స్ ఉంటుంది. తిరుపతి నుంచి నెల్లూరు ఒక 2 అవర్స్, అప్పట్లో స్పీడ్ పెట్టి నేను చెప్తున్నాను. నెల్లూరు నుంచి ఒంగోలు 2 అవర్స్, తర్వాత విజయవాడకి 2 అవర్స్. అంటే మేము 6 గంటలకు ఎక్కితే దాదాపు 12 ప్రాంతానికి విజయవాడ వెళ్ళిపోతాం. అయితే మేము జనరల్గా ఈ టైంలో మేము బయలుదేరేటప్పుడు ఏంటంటే, మేము డెస్టినేషన్కి రీచ్ అయిన తర్వాత మేము భోజనాలు చేసేవాళ్ళం. అది రాత్రి 12 అయినా ఏమైనా అక్కడ టిఫిన్స్ తెప్పించుకునో భోజనం తెప్పించుకునో చేసేవాళ్ళం. మా ముగ్గురికి అలవాటు అదే. ఆ అలవాటే మా కొంప కూడా ముచ్చిందేమో అనిపిస్తుంది ఒకసారి. ఏమవుతుందంటే ఇందులో ఇంటర్నల్ ఆడిటర్ అన్నానికి డయాబెటీస్ ప్రాబ్లం ఉంది.
మేమేమి మామూలుగా మేము ఒక గంట ముందే రైల్వే స్టేషన్కి వచ్చేస్తాం కదా, మేము అక్కడ కాఫీలు అదే భోజనం మధ్యాహ్నం అయిపోయింది, కాఫీ తాగాం. కాఫీ తాగి మేము ట్రైన్ ఎక్కేసాం. 5:30 6 కరెక్ట్గా నా టైం గుర్తులేదు, ఎక్కాం. ఎక్కిన తర్వాత ఏమైంది, నెల్లూరుకి దగ్గర దగ్గరగా వస్తున్నప్పుడు 2 అవర్స్ జర్నీ అంటే దాదాపు 8 అవుతుంది అప్పటికి టైము. వచ్చేప్పటికి ఇందులో ఇంటర్నేషనల్ అన్నానికి షుగర్ డౌన్ అయింది. అప్పటికే డౌన్ అవుతూ వస్తుంది. డౌన్ వస్తూ అంటే నీకు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఆ ప్రాబ్లం తెలుసు. ఒక్కసారి షుగర్ కనుక డౌన్ అయితే వెంటనే మనం మిల్క్ ఇవ్వాలి, లేదంటే గ్లూకోజ్ ఇవ్వాలి, లేదంటే ఏ చాక్లెట్ బారో ఇవ్వాలి, లేదంటే టిఫిన్ ఏదో ఇవ్వాలి. అది బేసికల్గా, లేకపోతే ఇంకా డౌన్ అవుతారు. ఆ రోజు మేము అతను కేర్ తీసుకోవాలా, అతను డయాబెటీస్ పేషెంట్ ఏమైనా ఫ్రూట్స్ కానీ అది కానీ పెట్టుకోవాలా, మేము కూడా పెట్టుకోలేదు, టిఫిన్ కూడా లేదు. పైగా మేము ఉన్నది థర్డ్ ఏసీ భోగి. అది థర్డ్ ఏసీ భోగిలోకి అప్పుడే ఏమి రాలేదు ఇంకా. జనక థర్డ్ ఏసీ భోగిలోకి పెద్ద రావు, ఫుడ్ ఐటమ్స్ రావు, అదొక డ్రాబ్యాక్ కూడా అయిపోయింది.
అవును
ఇంకా నెల్లూరు వస్తుంది. ఇంకా నెల్లూరులో ఎట్టి పరిస్థితుల్లోనూ అతనికి ఏదో ఒక ఫుడ్ తీసుకోవాలి. అయితే ఈ ట్రైన్ బయలుదేరినప్పటి నుంచి కూడా దీనికున్న ఎక్స్ప్రెస్కి నెల్లూరులో 2 మినిట్స్ హాల్ట్, ఒంగోలులో 1 మినిట్ 2 మినిట్స్ హాల్ట్, ఒక మళ్ళీ విజయవాడ వచ్చేప్పటికి ఒక 5-10 నిమిషాలు అవుతుంది అంతే. మధ్యన ఎక్కడ కూడా నెల్లూరు కానీ వీటి కానీ ఎక్కువ టైం లేదు అసలు, ఆగదు. సరే, నేను అతను ఇంటర్లాక్ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఇంకో ఆయన నేను చెప్పాను కదా వర్క్స్ మేనేజర్, వర్క్స్ మేనేజర్కి అంతకుముందు 1 ఇయర్ ముందే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అది కాలుకి యాక్సిడెంట్ అయింది. ఆయన ఎక్కటం దిగటం కొంచెం ఎక్కడమే ఇబ్బందిగా ఎక్కుతాడు ఆయన, దిగటం ఇబ్బందిగా దిగుతాడు. సో ఆయన నెల్లూరులో దింపడానికి అవకాశం లేదు అసలు, ఎందుకంటే మళ్ళీ ఎక్కలేకపోతే ఇబ్బంది. నేను అప్పుడు ఇంకా కొంచెం ఎంగేజ్లో ఉన్నాను. సార్ నేనే డిసైడ్ అయ్యా, ఎట్టి పరిస్థితుల్లో నెల్లూరులో తీసుకోవాలి, దిగి తీసుకుందామని చెప్పి నిర్ణయించుకున్నాను. నేను నెల్లూరు స్టేషన్ వచ్చి ఆగింది. ఆగిన తర్వాత 2 మినిట్స్ టైం నాకు తెలుసు, ఎందుకంటే నెల్లూరు గురించి నాకు పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు మైపాడులో ఉన్నాను, నాకు నెల్లూరు గురించి తెలుసు. నెల్లూరులో నేను అనేకసార్లు ట్రైన్ ఎక్కాను, ఎంతసేపు అవుతుందో కూడా నాకు తెలుసు. అయితే ఏమైందంటే అక్కడ ఇడ్లీ గారె ఇలాంటివన్నీ పెట్టున్నాయి. ఆ ప్యాక్ చేసే ప్రయత్నంలో భాగంగా అతను లేట్ చేశాడు. డబ్బులు ఇచ్చేసాను. అతను ప్యాక్ చేసే టైంలో కొంచెం లేట్ అయింది. లేట్ అయ్యేటప్పటికి ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ట్రైన్ స్టార్ట్ అయితే వెంటనే నేను ఏం చేశానంటే ఆ ప్యాకెట్ తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చాను. పరిగెత్తుకుంటూ వచ్చేప్పటికి అక్కడ ఏసీ భోగి ఏం జరిగిందంటే, ఒక ఏసీ భోగి ఒకవైపు ఓపెన్ అయింది, ఒకవైపు ప్రయాణికులు ఎక్కడానికి దిగడానికి ఒక పక్క ఓపెన్ అయింది, ఇంకో పక్కనేమో క్లోజింగ్లో ఉంది. జనరల్గా థర్డ్ ఏసీ బోగీలన్నీ కూడా క్లోజింగ్లో ఉంటాయి ఎక్కువ. రాత్రిపూట జర్నీస్ అన్ని క్లోజింగ్లో అంటే ఒకటే ఓపెన్ అయింది ఆ రోజు, దురదృష్టం అదృష్టం. అయ్యేటప్పటికి ఆ ఎక్కే చోట నాకు కదిలిపోయింది అది. వెంటనే ఏం చేయాలి, నేను రెండో పక్క క్లోజ్ అయింది కదా, ఆ క్లోజ్ అయిన దానికి ఎక్కేసాను, మెట్లెక్కేసాను. మెట్లెక్కేసి రాడ్డు అటుపక్క ఇటుపక్క పట్టుకొని ఉన్నాను. ఓ పక్కనేమో టిఫిన్ పట్టుకున్నది, ఓ పక్కనేమో మామూలుగా రాడ్డు పట్టుకున్నాను. ఫుట్పాత్ మీద ఉన్నాను. తలుపేమో తీసి లేదు, వేసింది. అది పుష్ చేసినా ముందుకు రావట్లా, లోపల లాక్ చేసేస్తుంది. అంటే నీకు పరిస్థితి అర్థమైంది కదా?
నాకు అర్థమైంది సార్.
ముందు స్లోగా వెళ్తుంది ట్రైన్, తర్వాత స్పీడ్ అందుకుంది.
ఉమ్. ఉమ్.
స్పీడ్ అందుకునేటప్పటికీ నాకు అంతకుముందు జరిగిన ఇన్సిడెంట్, నేను నా సినిమా విషయాలు కానీ లేకపోతే లోక జ్ఞానం కానీ చదవటం కానీ నాకు అన్ని ఐడియా ఉంది. నాకు ఒకే ఒకటి నా థాట్ వచ్చేసింది. ఒకటి రిస్క్లో ఉన్నాను నేను, రెండోది ఏమాత్రం తల వెనక్కి కదపడానికి లేదు, కలుసుకుపోయాను. ముందు వైపు ఉన్న దానికి అతికిరాక అంటే అతుక్కుపోయాను బలిలాగా. ఏమాత్రం తల వెనక్కి వెళ్ళిందా పోల్స్ తగులుతాయి. అదే కదా జరిగింది అల్లు రామలింగయ్య కొడుకు, అదే జరిగింది.
అవును సార్. ఉమ్.
నాకు ఆ విషయం తెలుసు. మనం తల వెనక్కి తీసుకురావడానికి వీలు లేదు. కలుసుకుపోయాను, కలుసుకుపోయి ఇలా పట్టుకున్నాను. కానీ ఎంతసేపు పట్టుకోగలను, స్పీడ్ ఏమో విపరీతమైన స్పీడ్ వెళ్తుంది రాత్రిపూట. రాత్రిపూట స్పీడ్ ఎందుకుంది, స్పీడ్ ఎందుకంటే ఆ స్పీడ్ 100 కిలోమీటర్లు తెలియట్లేదు, 86 కిలోమీటర్లు తెలియదు, గాలి విపరీతంగా గాలి వస్తుంది. వెంటనే ఈ చేతుల్లో తెలియనటువంటి భయం వచ్చేసి చెమట పట్టడం మొదలుపెట్టింది. మొదలుపెట్టేందుకు ముందు ఆ టిఫిన్ పడిపోయింది. ఆ టిఫిన్ గురించి ఆలోచించే పరిస్థితి లేదు. మొబైల్ ఏమో నా దాంట్లో అప్పుడు మొబైల్ వచ్చేసింది, మొబైల్లో నా జేబులో ఉంది. జేబులోంచి మొబైల్ మోగుతుంది. ఏంటి ఎందుకు మోగుతుంది అంటే, వాళ్ళు నేను దిగాను కదా, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా అక్కడ, ఇంటర్నల్ ఆడిటరు వర్క్స్ మేనేజర్ ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు నేను ఎక్కలేదు, ట్రైన్ బయలుదేరిపోయింది, వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
అవును సార్. ఉమ్.
నేను ఫోన్ చేసి లిఫ్ట్ చేసి మాట్లాడటానిక అవకాశం లేదు, ఎందుకంటే రెండు స్థితులు పట్టుకొని కూర్చున్నాను.
ఉమ్.
అప్పటికి ఈ స్పీడ్లో గట్టిగా ఆ డోర్ను అంటే పక్కన విండో సీట్ ఉంది, విండో సీటు కొట్టాలి అంటే ఈ చెయ్యి ఊపాలి, తీయాలి, అది తీస్తే పట్టు సడలిపోతుంది.
అవును, విండోస్.
నాకైతే అప్పటికి దాదాపు ఒక 20 మినిట్స్ అయిపోయింది, 20-25 మినిట్స్ అయిపోయింది. నాకు ఒకటే అనిపించింది, ఎందుకంటే నెల్లూరు నుంచి ఒంగోలు రావాలి అంటే 2 అవర్స్ జర్నీ, ఇది ఎక్కడ ఆగే పరిస్థితి లేదు.
ఉమ్.
రాత్రిపూట చీకటి, ఎలక్ట్రిక్ పోల్స్ ఏమున్నాయో అర్థం కావట్లేదు, వెనక్కి తల తీసుకురావడానికి లేదు, ముందుకు పెడదామా అంటే తలుపు డోరు క్లోజ్ చేసేస్తుంది, కొడదామా అంటే ఒక అప్పటికి ఎడం చేతితో కొట్టాలి, కుడి చేతితో పట్టుంది, ఎడం చేతితో ఇలా కొట్టాలంటే పట్టు సడలిపోతుంది.
ఏం చేయాలో నాకు అర్థం కావట్లా. నేను అనుకున్నాను ఇంకా బహుశా ఇదే లాస్ట్ జర్నీ అవ్వచ్చు, ఇంటికి వెళ్తామని కానీ ఇంట్లో కుటుంబ సభ్యులు చూస్తామని కానీ నాకేమీ కనిపించలే. నాకు నా భార్య, పిల్లలు, పిల్లాడు, మా కన్న తల్లిదండ్రులు, మా అత్తగారు, మామగారు వీళ్ళందరూ ఒకసారి గుర్తుకొచ్చారు. చూసి బహుశా నేను బయటపడతానని నాకైతే నమ్మకం లేదు. అయితే అదృష్టం ఎక్కడ వెంటాడిందంటే ఈ ఇద్దరు కూడా వాళ్ళు చూస్తున్నారు ఏంటి ఎక్కలేదు అని చెప్పేసి హడావుడి పడుతున్నారు. పడేటప్పటికి ఆ కూపే దగ్గరే ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు. ఆయన రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ పరిస్థితిని గమనించాడు. గమనించి ఏదైనా జనరల్గా ఈ రిటైర్డ్ వాళ్ళకి వాళ్ళ లుక్ విజిలెంట్గా ఉంటుంది, అంటే ఏం జరిగింది అంటే కొంత గెస్ చేయగలరు వాళ్ళు.
అవును సార్.
ఆయన ఆ నెక్స్ట్ కూపేకి కూడా వెళ్ళొచ్చాడు. ఆయన వెళ్ళొచ్చాడు కానీ ఇవతల పక్కన డోర్ క్లోజ్ చేస్తుంది, తెలియట్లేదు. కానీ ఆయన ఏంటంటే మొత్తం పరిశీలిస్తున్నాడు, ఏం జరిగింది, ఇతను ఎక్కాడా ఎక్కలేదా అని చెప్పి పరిశీలిస్తున్నాడు. పరిశీలించి లక్కీగా ఏం చేశాడంటే ఈ వాష్రూమ్కి దీనికి 2-3 సార్లు తిరిగాడు. అవతల పక్కకి వెళ్ళాడు, అవతల పక్కకి వెళ్ళాడు. కానీ ఎందుకు ఒక మనిషి వేలాడుతున్నట్టు అనిపించింది ఆయనకి. అనిపించి ఇదంతా 25 నిమిషాల తర్వాత చెప్తున్నా, 25 నిమిషాలతో అనుమానం వచ్చి ఆ పక్క నుంచి ఆయన చూశాడు.
అవును సార్.
చూసేటప్పటికి నేను కనబడుతున్నాను. పైగా అది చీకటి, అదేమీ స్టేషన్ లేదు అక్కడ, చీకటి. ఎవరో ఆకారం అయితే వేలాడుతున్నట్టు కనబడుతోంది. మిగతా వాళ్ళైతే ఎవరో గబుక దొంగ ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఉండొచ్చు, తెలియదు. కానీ ఆయన వెంటనే ఏం చేశారంటే 25 నిమిషాల తర్వాత, 25 కూడా కాదు, హాఫ్ అన్ అవరే ఉంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేశాడు, డోర్ తీశాడు.
డోర్ తీసారు.
డోర్ తీసి అప్పుడు కూడా నేను లోపలికి వెళ్ళలేకపోతున్నా. వెళ్ళలేకపోతుంటే ఆయన వెంటనే తన బలంతో ఉపయోగించి పక్కన లోపల లాగేశాడు. లాగేసిన తర్వాత నేను అక్కడ నా గుండె అప్పటికి దడత దడత కొట్టుకుంటుంది, చెమటలు పెట్టేసాయి. అంత గాల్లో కూడా చెమటలు పెట్టేసాయి, బయటంతా గాలే కదా, ఆ గాల్లో కూడా చెమట పెట్టేసాయి.
అవును సార్.
చెమట పెట్టాయి. అసలు నా పరిస్థితి నాకు అర్థం కాలేదు. తీసుకెళ్ళి తిట్టాడు కూడా ఆయన, మీరు ఎందుకు దిగారు ఇలాగా అని చెప్పేసి తిట్టారు. తిట్టిన తర్వాత టిఫిన్ అయితే అందించలేకపోయాను, కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు ఫుడ్ టైం కదా, వాళ్ళు ఈ పరిస్థితి గమనించి అతనికి కొంత ఫుడ్ ఇవ్వటం జరిగింది. ఫుడ్ ఇచ్చిన తర్వాత అతను డయాబెటీస్ నుంచి రికవర్ అయ్యాడు. రికవర్ అయిన తర్వాత నేను విజయవాడ వచ్చేసాం. విజయవాడ వచ్చిన తర్వాత ఆఫీస్లో కూడా ఈ విషయం తెలిసింది. తెలిసిన తర్వాత మాకు చీఫ్ జనరల్ మేనేజర్ వీళ్ళందరూ ఉంటారు కదా, సీజీఎం అంటారు ఆ టైంలో, చీఫ్ జనరల్ మేనేజర్ని సీజీఎం అంటారు. ఆయనకు విషయం తెలిసింది. విషయం తెలిసిన తర్వాత ఓ విధంగా నాకు చివాట్లు పెట్టాడు ఆయన. నాకు చివాట్లు పెట్టాడు, ఇద్దరికి కూడా చివాట్లు పెట్టాడు ఆయన. ఎవరికి? వర్క్స్ మేనేజర్కి, తర్వాత ఇంటర్నల్ ఆడిట్కి. ఏంటంటే మీరు ఎక్కే ముందే ఫ్రూట్స్ కానీ లేకపోతే ఇంకోటి కానీ పెట్టుకోకుండా ఎందుకు ఎక్కారు, తర్వాత తిరుపతిలో ఎక్కేటప్పుడు మీరు ఫుడ్ పాసెస్ చేయించుకోవచ్చు, చేయించుకొని ఎందుకు ఎక్కలేదు, అలా 2 minutes తెలిసినప్పుడు నువ్వెందుకు దిగావు, జనరల్గా ఎవరికైనా బాధ ఉంటుంది కదా.
అవును సార్.
ఇప్పుడు ఆ రోజు జరగరాంది జరగకుండా జరిగింది కాబట్టి ఈరోజు ఈ విషయాన్ని నేను చెప్పగలుగుతున్నాను.
అవును సార్.
ఆ విధంగా ఇప్పుడు యూత్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫుడ్ ఏదైనా ఉందంటే ముందుగానే ప్రిపేర్డ్గా చేసుకొని ట్రైన్ జర్నీలో వెళ్ళటం మంచిది. ఎక్కడా కూడా ఈ 1 or 2 minutes ఉన్నటువంటి టైంలో రిస్క్ తీసుకొని ఇప్పటికీ చాలామంది దిగుతారు. కొంతమందికి తెలియదు 2 minutes అవుతుందని కూడా, నెల్లూరు అనేటప్పటికీ ఒక 5 నిమిషాలు అవుతుంది అనుకుంటారు.
అవును సార్.
కొంతమంది ఇప్పుడైతే వాటర్ బాటిల్స్ వస్తున్నాయి, కొంతమంది వాటర్ పెట్టుకొని దిగుతారు, కొంతమంది వాటర్ బాటిల్ కొనుక్కోవడానికి దిగుతారు. ఇలా దిగద్దని చెప్పి నేను ప్రేక్షకులకు చెప్తున్నాను. ఎందుకంటే నా సొంత అనుభవం, నాకు ఒక విధంగా చెప్పాలంటే డెత్ అనేది అంతవరకు వెళ్ళి చూసి వెనక్కి వచ్చాను, నా దగ్గర నుంచి చూశాను.
చూసారు, దగ్గర నుంచి చూసారు.
ఇది ఇలాంటి పనులు చేయొద్దని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంత రిస్క్ అన్నది ఎవరు కూడా టేకప్ చేయొద్దు. ఎందుకంటే అల్లు కుటుంబంలో ఆ అబ్బాయి ఎంబీబీఎస్ చదువుతూ అది రిస్క్ అని తెలిసినా కూడా ఫుట్పాత్ మీద ఉండి అతను మరణాన్ని చూశాడు. నాకేమో నేను ఒక వ్యక్తిని డయాబెటీస్ నుంచి చేద్దామని చెప్పి నేను దిగాను. దిగి కనీసం ఓపెన్ కూడా కాదు, క్లోజ్ దగ్గర నిలబడాల్సి వచ్చింది ఫుట్పాత్ మీద.
క్లోజ్.
అదే ఆ విషయం తెలుసు కాబట్టి నేను కలుసుకుపోయాను బలిలాగా. కానీ అది ఎక్కువసేపు కాదు కదా, ఎక్కువసేపు అంత స్పీడ్లో 2 hours నిలబడాలంటే చాలా కష్టం.
చాలా కష్టం సార్ అది.
అప్పుడు ఇంకా వయసులో ఉన్నాను, బలం ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఉండగలిగాను. కాబట్టి ఇలాంటి రిస్కీ ఎప్పుడు కూడా చేయకూడదని నేను మనస్ఫూర్తిగా ప్రేక్షకులను కోరుకుంటున్నాను. ఇంకా నువ్వు అన్నది ఇంకో ఇన్సిడెంట్ చెప్పమన్నా చిన్నదైనా చెప్తాను. ఇది నా జర్నలిస్ట్ జీవితంలో జరిగింది కాదు, నేను 9వ తరగతి చదువుతున్నప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్. ఇది చాలా తమాషాగా ఉంటుంది ఈ ఇన్సిడెంట్. యాక్చువల్గా మా అమ్మమ్మ గారు వాళ్ళు ఉండేది రాజమండ్రి దగ్గర కొవ్వూరు. కొవ్వూరులో మా అమ్మమ్మ గారు మా తాతయ్య గారు వీళ్ళందరూ ఉండేవాళ్ళు. అంటే అప్పట్లో ఏంటంటే అమ్మమ్మ తాతయ్య అంటే వేసవి సెలవులు వచ్చినా దసరా సెలవులు వచ్చినా కుటుంబం అంతా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళటం ఆనవాయితీ. అంటే జనరల్గా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ తాతయ్య మా వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆ భాగంలో కానీ నేను ఎక్కువగా కొవ్వూరు వెళ్తుండేవాడిని. రాజమండ్రి కొవ్వూరు అంటే నాకు ప్రాణం అనమాట చిన్నప్పుడు. అంటే ఆడుకోవడానికి కానీ లేకపోతే ఉన్న ప్రాంతం కాకుండా వేరే చోట నుంచి వెళ్ళటం కానీ ఇదంతా ఒక సరదాగా గడిచే కాలం. ఈ విషయంలో ఏం జరిగిందంటే కొవ్వూరు అప్పటికి ఇదంతా జరిగింది 1980 ప్రాంతంలో, 82 ఆ ప్రాంతంలో చెప్తున్నాను నేను.
82, 83, 83 అంతే ఆ ప్రాంతాల్లో చెప్తున్నా. ఆ ప్రాంతాల్లో ఏంటంటే కొవ్వూరు అనేది రాత్రిపూట స్ట్రీట్ లైట్స్ సరిగా ఉండేవి కావు, ఎక్కడెక్కడో స్ట్రీట్ లైట్స్ ఉండేవి. తర్వాత ఈ పాములు ఉంటాయి కదా, పాములు ఏం చేస్తాయంటే తిరుగుతూ ఉంటాయి జనరల్గా రోడ్స్ మీద వాటి మీద పాములు వస్తాయి. పాములు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఈ పామును చంపేస్తారు. చంపేసి అంటే చంపేసిన తర్వాత పల్లెటూళ్ళలో ఏం చేస్తారంటే ఆ పామును తీసుకెళ్ళి దాన్ని దహనం చేస్తారు. చాలా చోట్ల నేను చూశాను ఇది. కానీ ఆ రోజు ఏం జరిగిందంటే కొవ్వూరులో ఒక త్రాచుపాము రోడ్డు మీద వెళ్తుంటే చంపేశారు. చంపేసి దాన్ని తీసుకెళ్ళి ఒక కాలువ దగ్గర పడేశారు, పక్కకి లాగేశారు, దాన్ని అలాగే వదిలేశారు. వదిలేస్తే అదేమైంది, అలా 2-3 రోజులు 3-4 రోజులు అలాగే ఉంది త్రాచుపాము చచ్చిపోయి.
ఉమ్.
చచ్చిపోతే ఈ మిగతా కొన్ని లాగుతాయి కదా కుక్కలు కానీ లేకపోతే ఏదో బయటికి ఇవతల పక్క లాగే, అది చివరికి అటు ఇటు పోయి అది రోడ్డు మధ్యకి వచ్చింది.
అవును సార్.
రోడ్డు మధ్యకి వస్తే ఒక అతను ఏం చేశాడు, రాత్రిపూట చీకటి, లైట్లు లేవు. నేను ఆ రోజు కొవ్వులోనే ఉన్నాను, ఏదో ఆ జరిగే ప్రాంతంలో నేను లేను కానీ కొవ్వులోనే అక్కడ జరిగిన ప్రదేశం చాలా దగ్గరలో ఉన్నాను. నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ఈ చీకట్లో కనపడగా చెప్పులు కూడా లేవు. జనరల్గా ఇప్పుడైతే అందరూ చెప్పులు వేసుకొని తిరుగుతున్నారు కానీ పల్లెటూళ్ళలో చాలా మంది చెప్పులు వేసుకునేవాళ్ళు కాదు. నా చిన్నప్పుడు కూడా మామూలుగా చెప్పులు లేకుండా నడిచేవాళ్ళు.
అవును సార్.
నేను కూడా చెప్పులు లేకుండా నడిచేవాడిని. నేను 10th class వరకు కూడా చెప్పులు వేసుకోకుండా రోడ్డు మీద నడిచేవాడిని. అంటే తెలియనితనం పల్లెటూళ్ళు ఆ విధంగా ఉండేవి. ఈవెన్ అవే చెప్పులు కూడా వేసుకునే వాళ్ళు లేని వాళ్ళు కూడా కొంతమంది ఉండేవాళ్ళు. ఒక పెద్ద ఆయన దాదాపు 40 సంవత్సరాలు అయినా ఆ వెళ్తూ వెళ్తూ ఆ పాము తొక్కాడు. పాము తొక్కడం అంటే తోక దగ్గర ఎక్కడ తొక్కలా, కనీసం ఆ వెళ్ళి తల దగ్గర తొక్కాడు. తల దగ్గర తొక్కేటప్పటికి పాముకి కూరలు ఉంటాయి కదా, ఆ కూర దిగిపోయింది.
అవును.
అయితే నాకు అప్పటికి తెలియని విషయం ఏంటంటే నాగుపాము చనిపోయినా కూడా త్రాచుపాము దాని విషం కూరల్లో ఉంటుందిట. ఆ ఎప్పుడైతే దిగిపోయిందో ఆ పాయిజన్ ఆయనకి ఎక్కింది. కానీ ఎక్కితే అప్పుడు ఇంత ఫెసిలిటీస్ లేవు, గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆ విషం ప్రభావం వల్ల ఆయన చనిపోయారు. నా వయసు కూడా 45 సంవత్సరాలు, ఆయనకైతే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నట్టున్నాయి అని చనిపోయారు. చనిపోయిన తర్వాత నేను వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూశాను. చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే త్రాచుపాము బతుకుండగా మనిషిని కరవటం చచ్చిపోవటం నేను చూశాను. కానీ త్రాచుపాముని చంపేసి దాని రోడ్డు మీద పడేసిన తర్వాత ఈయన వెళ్ళి చీకట్లో వెళ్ళి దాని మీద తొక్కితే అందులో ఉండే కోళ్ళు గుచ్చుకొని చనిపోవటం నేను అలా చూడటం నా జీవితంలో ఫస్ట్ టైం అది చూడటం. అంటే మృత్యువు ఏ విధంగా వెంటాడి వస్తుంది, బతికుండగా చనిపోవటం, చంపడం, కాటేయటం, చనిపోవటం నువ్వు చూసి ఉంటావు, బహుశా వినుంటావు.
అంతే సార్. అవును సార్.
ఇలా చనిపోయిన తర్వాత ఇలాగ తొక్కి చనిపోవటం బహుశా నువ్వు వినుంటావు. ఇది ఆ తర్వాత న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. అంటే చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి, నువ్వు రెండు ఇన్సిడెంట్స్ కాబట్టి చెప్తున్నాను. అంటే ఒక చోట ప్రాణం కాపాడబడింది, ఒక చోట ఒక వ్యక్తికి ప్రాణం పోయింది. అంటే విధి లక్ రూపంలో ఉంటుంది ఎప్పుడు కూడా. అది ఎప్పుడు కాపాడుతుంది, ఎప్పుడు దురదృష్టం వెంటాడుతుందని మనం చెప్పలేం. కాబట్టి ఏది మన చేతుల్లో ఉండదు మహేష్.
ఉండదు సార్. అంతే సార్.
మన చేతుల్లో లేదు కదా అని మనం రిస్కీ పనులు ఎప్పుడు చేయకూడదు.
చేయకూడదు,
కాబట్టి మినిమం ప్రికాషన్స్ ఎప్పుడు కూడా మనం తీసుకోవాలి.
తీసుకోవాలి సార్.
సో ఇది నా జీవితంలో జరిగిన సంగతి. ఇవే కాదు, ఇంకా చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. సమయభావం వల్ల కొన్ని ఇన్సిడెంట్స్ మాత్రమే నేను చెప్తున్నాను. ఇందులో మంచిని తీసుకోండి, మంచిని తీసుకొని ఏ పనులు మనం చేయకూడదో ఆ పనులు మానేసేయండి అని చెప్పి నేను ప్రేక్షకులకి, మన శ్రోతలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మహేష్.
బాగా చెప్పారు సార్. మీ యొక్క జీవితంలో ఏం జరిగాయో మా ప్రేక్షకులతో పంచుకున్న.